ఐదు రూపాయలు కొబ్బరికాయ కొట్టి అర్ధ రూపాయి కర్పూర హారతి వెలిగించి గిన్నెడు వెన్నపెట్టి రారా కృష్ణయ్య అని మనసారా కోరుకోండి. చిటికిన వేలు మీద గోవర్ధనగిరిని తీసుకొచ్చినట్టు లోపల ద్వారకం తెచ్చి మీ ముందు పెడతాడు.
అవును, ఈ విధంగా చేస్తే మన ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి పైసా కూడా ఖర్చు ఉండదు.
చూడు, this the last warning. ఇంకెప్పుడు ఈ చుట్టుపక్కల కనపడకూడదు. వెళ్ళు.
ఏంటండి ఇది? ఏంటో బాబు గై గైమంటున్నారు.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఓ రెండు రోజులు లీవ్ కావాలరా.
లీవా? అదేం కుదరదు, better stay.
Okay.
Hey come here Strikey, come here yeah my boy, come come come.
స్ట్రైకీ బాబు ఎరా, ఈ స్ట్రైకీ నిన్ను చూడగానే నీ చుట్టూ తిరుగుతుంది, డాన్స్ చేస్తుంది, ముద్దులు పెడుతుంది. నేను ఇన్ని సంవత్సరాలుగా నీ ఫ్రెండ్ని కదా, ఒక్కసారైనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి కనీసం బౌనైనా మురిగిందా?
రే, దీనికి నువ్వంటే జలసిరా?
జల.
అవునరా, విశ్వాసం అనగానే గుర్తొచ్చేవి రెండు, స్నేహితుడు, కుక్క. అందుకే మీ మధ్య జలసి ఉంది. ఇవాళ అమావాస్య.
అవును, బ్లాక్ హోల్ ఉంది, బర్ముడా ట్రయాంగిల్ ఉంది, ఉప్పెన్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, అగ్నిపర్వతాలు పేలుతున్నాయి. ఈ నేచురల్ కలామిటీస్ అన్ని ఆపాలని మనం చూస్తే మన లైఫ్ అన్యాచురల్ అయిపోద్ది. సచ్
ఏంట్రా సచ్? అలానే చేతులు కట్టుకుని కూర్చుంటే మనిషి గ్రహాలని దాటేవాడా? అండర్ వాటర్లో మనకు తెలియని ఏదో ఒక మిస్టరీ ఉంది, అందుకే ఆ కెలామిటీ వస్తుంది. అదేంటో కనుక్కోవాలి.
అది అక్కడేముందో నాకు తెలుసు.
ఏమిటో.
లోపల కృష్ణుడు విష్ణు చక్రం ఉంది. మీరేమో భక్తి భగవంతుడు అనేది లేకుండా ద్వారకేదో సముద్రంలోనే బండరాయి అనుకుని తవ్వకాలు చేస్తుంటే కృష్ణుడికి కోపం వచ్చి మీకు బుద్ధి చెప్పాలని అమావాస్య అమావాస్యకి చక్రం తిప్పి తన మహిమను చూపిస్తున్నాడు. శ్రీకృష్ణ పరంధామ అమాయకుల్ని కాపాడు తండ్రి.
రండి.
ఏయ్ నువ్వు ఉండు.
అది
ఏంటి ఇలా ఇంట్లోకి వచ్చేటేమిటి? ఈ గోలేమిటి?
మీ నట్టిలు తవ్వి ఇక్కడి నుంచి రత్నాలు తీసుకెళ్ళడానికి రాలేదు. ఈ రోజు కృష్ణాష్టమి. చప్పిడి కుడితిని చప్పబడిపోయిన బ్రహ్మచారణాలకి కాస్త రుచి తినిపిద్దామని ఇవన్నీ వండి తీసుకొచ్చాను.
సూపర్.
రే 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 నేను చెప్పేది.
నన్ను ఆపొద్దు, నన్ను ఆపొద్దు. ఆహాహాహా. చక్కెర పొంగలి, చక్కని పొంగలి, దద్దోజనం, ఇది దేవుళ్ళ భోజనం. ఆహా, బూరి నూరూరి
మొత్తం నెయ్యితో చేసినవే అన్నయ్య.
నెయ్యే.
ఏయ్ నువ్వు తెచ్చేవాడు తింటున్నాడు. వచ్చిన పని అయిపోయింది కదా, ఇక నువ్వు వెళ్ళు.
ఏంటండి మీరు ప్రతిదానికి గై గై మని అరుస్తూనే ఉంటారు?
ఇదిగో
కాస్త మెల్లగా అది చెయ్యి ఇది చెయ్యి నవ్వుతూ చెప్పొచ్చు కదా, ఊరికే కేకలేస్తే. అన్నయ్య మొత్తం నువ్వే తినేసి క్యారేజ్ కడగద్దు, రేపు పొద్దు నుంచి నేను కడుగుతాను.
అమ్మా అమ్మా, రేపు వచ్చేటప్పుడు కొత్త క్యారేజీలో పెసరట్టు ఉప్మా ఆ లెవెల్లో ప్లాన్ చేయమ్మా.
అలాగే అలాగే అలాగే. మీ ఆఫీసర్ గారికి ఏం కావాలో కనుక్కో.
అమ్మా, కొంతమంది నోట్లు వేసుకోవడానికి పుట్టారు, కొంతమంది లొట్టలు వేసుకోవడానికి పుట్టారు.
వెళ్ళు.
వెళ్తున్నావండి, ఎందుకు కేకలేస్తారు అసలు? ఏమన్నావని తినమన్నావు అంతేగా.
వివాహ భోజనంబు విందై.
ఏంట్రా మొత్తం నువ్వే తినేస్తున్నావు?
నువ్వే కదా వద్దన్నావు, అడిగానుగా.
వద్దంటే అడగాలరా. ఏంటి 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 అడిగింది? నేను తినేదాకా అడగాలి. అసలు ఆ అమ్మాయి తెచ్చింది నా కోసం. ఏనా స్ట్రైకే? చక్కెర పొంగల్ అదిరిందిరా. కాదురా, అదిరేలా చేసిందిరా.
అది చక్కెర పొంగలి కాదు, దద్దోజనం.
ఆహా
ఇది పులిహోర, అది గారె, ఇది బూరి.
బాగుంది. అరే నువ్వు నువ్వు మళ్ళీ నువ్వు మళ్ళీ ఇక్కడేం చేస్తావు?
అది కాదండి, అది నేను చెప్ప మీరు ఒకటి తిని ఇంకొక దాన్ని పోగొడుతుంటే వివరాలు చెప్పడానికి వెనకొచ్చాను.
ఎప్పుడు నువ్వు నువ్వు అసలు ఎప్పుడు వచ్చావు మళ్ళీ? నువ్వు
ఈ బూరి వల్ల మనకు స్వతంత్రం వచ్చింది తెలుసా?
బూరు వల్ల రేయ్
మనం గాంధీ గారి వాళ్ళేమో అనుకున్నాం.
అవునండి, ఒకసారి బ్రిటిష్ దొరికి మన వంటవాడు పూర్ణం బూరెలు చేసి పెట్టాడంట. అసలు ఏ దారి లేకుండా ఈ బూరిలోకి పూర్ణం ఎలా వెళ్ళిందా అని బ్రిటిష్ దొరికి తల బద్దలు కొట్టుకుని అర్థం కాలేదట. అయ్యో బాబోయ్, ఈ వంటవాడి వంటలోనే ఇంత తెలివి ఉంటే ఇండియా ఎంత డెవలప్ అయిపోయింది, మనల్ని కూడా ఏ బూర్లోనైనా పెట్టి వండేస్తాడేమోనని భయపడి రాత్రికి రాత్రి స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయాడంట. అలా మంది పూరి స్వతంత్రం. ఈ విషయం గాంధీ గారు కూడా తెలియదంట. అయ్యో కంగారు పడకండి, మెల్లగా తినండి. ఏమండి, రుక్మిణమ్మ పూజ చేసిన గుడి సముద్రంలోంచి బయటపడిందంట కదా, దాన్ని చూడటానికి పర్మిషన్ ఇవ్వరట్టుగా. నాకు గుడి చూడాలనుంది, అందుకే మీ చుట్టూ తిరుగుతున్నాను. ఒక్కసారి గుడి చూసి నేను మా ఊరికి వెళ్ళిపోతాను. అక్కడికి రేపొద్దున మీరు ఆరు గంటలకు వెళ్తున్నారటగా.
ఏమిటమ్మా ఏమిటి మాట్లాడేది? నువ్వు వచ్చిన పని ఏమిటి, నువ్వు మాట్లాడేది ఏమిటి? వాడి ప్రోగ్రామ్ గురించి మాట్లాడితే ఏమిటి? వాడు ఆరింటికి వెళ్తున్నాడు, నీకు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
అది
వాడు ఐదింటికి వెళ్తున్నాడు.
రేయ్ అందుకని
అందుకని అందుకని మీ పర్మిషన్ లెటర్ రాసిస్తే నేను వెళ్ళి చూసేసి వచ్చేస్తానే.
ఏమిటో మాట్లాడేది? అసలు అదేమన్నా మామూలు ప్లేస్ అనుకున్నావా? ఎంత సెక్యూరిటీ! అక్కడికి వీడి తప్ప వేరెవరు వెళ్ళడానికి వీల్లేదు. కావాలంటే వీడితే వెళ్ళు.
రే ఏంటి అలాగే?
అలాగే మీరు కూడా
రే నువ్వు
ఏంటి
వచ్చేస్తాను
ఉండరా ఉండరా ఉండరా. ఇన్ని తీసుకొచ్చింది కదా, ఏమడిగింది?
తెస్తే సో
గుడికి తీసుకెళ్ళమంది అంతేగా. నువ్వు
అంతే కదా.
ఏంటి
వెళ్ళమ్మా, వాడు వస్తాడు, నువ్వు వెళ్ళు.
అలాగే నాలుగు గంటలకు వచ్చేస్తారు.
ఎక్కడికి వెళ్ళేది?
నేను చూసుకుంటానుగా.
ఏమండి
ఏ ఏ నువ్వు అక్కడ ఏంటి నువ్వు
ఇదిగో వీడితో నేను మాట్లాడుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా.
వద్దు, పొద్దున
మాట్లాడేది?
ఆ
టిఫిన్ కూడా తీసుకొచ్చేస్తాను.
రే
పెసరట్టు ఉప్మా ప్లాన్ చేయమ్మా, నా పని మీద ఉండు, వెళ్ళు
నాలుగు గంటలకు వచ్చేస్తాను. నాలుగు గంటలకు కరెక్ట్గా
రే
వెళ్ళు. రే
వచ్చేస్తాను.
రే రే రే
రే ఉండరా, రే ఊరుకో ఊరుకోరా. నువ్వు ఎవరినైనా దబాయించుకో, నన్ను మాత్రం దబాయించుకు. ఇవన్నీ ఎవరా తీసుకొస్తారు? విశ్వాసం ఉండాలరా. జొన్న రొట్టెలు తినే వాళ్ళకి వడలు, ఉప్పుడు పిండి తినే వాళ్ళకి ఆవడలు ఎవరా తెస్తారు?
రే
రే నేనేమైనా నెత్తిని కూర్చోబెట్టి తీసుకెళ్ళమందా? బోట్లో పక్కన కూర్చోబెట్టుకుని గుడికి తీసుకెళ్ళమంది, తీసుకెళ్ళరా.
ఏమండి అండి, నేను ఇంతవరకు సముద్రాన్ని దూరం నుంచి చూశాను కానీ ఇంత దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. ఇలా చూస్తే దిగి నడిచేయాలనిపిస్తుంది.
హలో హలో హలో, అది రోడ్ కాదు, ఇటు ఇక్కడ నిలబడు.
ఏమండి అండి, ఒక్కసారి అండి, ఒకసారి ప్లీజ్ అండి చూసి ఇచ్చేస్తాను. కృష్ణ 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 కృష్ణ, గుడి వచ్చేస్తుంది, గుడి వచ్చేస్తుందండి, గుడి గుడి వచ్చేస్తుందండి, గుడి వచ్చేస్తుంది.
సరే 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 వచ్చేస్తున్నా, నువ్వు అది జాగ్రత్త, నా బైనాక్యులర్ జాగ్రత్త. ఓకే
ఏమండి, మీకు సముద్రానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయండి. భయపడే వాళ్ళకి సముద్రం కెరటాలతో భయపడుతూ ఉంటుంది, ఆ ఊ అని మీరు అంటుంటారే అలాగా. అదే అందంగా చూసే వాళ్ళకి భూమి చుట్టూ చుట్టిన నీటి వడ్డానలు.
ఏ పడిపోతావు, ఏ జాగ్రత్త. Okay okay, it's okay it's okay, ఏమన్నా
అబ్బా ఎంత బాగుందో ఇది. రుక్మిణమ్మ పూజ చేసిన గుడంట. ఇది చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చాలా బాగుంది. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటానండి, జీవితాంతం రుణపడి ఉంటాను.
ఏంటిదంతా? పద.
ఏమండి ఏమండి, ఈవిడ ఏ దేవత అండి?
ఏదో దేవత, నాకేం తెలుసు ఏ దేవతో.
ఏ దేవత అయితే ఏంటి, చాలా గొప్ప దేవత. ఏమండి మీరు దండం పెట్టుకోండి. గంట, అయ్యో ఎంత పెద్ద గంట, ఎంత ఎత్తునుంది. ఆ రోజుల్లో మనుషులు పొడగర్లై ఉంటారు. ఏమండి గంట
అవును గంటే,
అందట్లేదండి, ఎగిరినా అందట్లేదు.
ఎగిరి కొట్టు.
ఏమండి ఒక నిమిషం రండి. వచ్చినప్పటి నుంచి మీరు ఏదో పని చేస్తూనే ఉన్నారు, రండి రండి.
అరే వస్తున్నా కదా, ఏంటి కొట్టమని చెప్పానుగా, అయితే వెళ్ళిపోదాం పదా.
ఒకసారి గంట కొట్టాలండి. అందట్లేదని చెప్పానుగా. నేను రాను, నేను గంట కొట్టంది ఇక్కడి నుంచి రానండి.
రావా?
మీరు కావాలంటే నన్ను వదిలేసి వెళ్ళిపోండి.
ఏంటి ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మీరు నన్ను కొంచెం ఎత్తుకోవాలండి.
ఇప్పుడు నేను నిన్ను ఎత్తుకోవాలి.
కరెక్ట్ అండి, ఎంత కరెక్ట్గా చెప్పారండి. ఏమండి మీరు నన్ను ఒకసారి ఎత్తుకుంటే మిమ్మల్ని ముట్టుకోకుండా మీ భుజం ఎక్కి నేను గంట కొట్టేస్తాను. ఓకే?
నువ్వు ఎక్కుతావు, నువ్వు కొడతావు, మరి నా పరిస్థితి ఏంటి?
ఏంటండి ఏంటి అసలు ఏంటి అది నేను చెప్తే అరే చూస్తే తప్పే ఉందండి.
ఏంటండి ఏంటి ఏంటండి ఏంటి ఏంటి నువ్వు అసలు ఇప్పుడు ఎవరిని చూస్తే
మీరు ఎత్తుకుంటారు, నేను గంట కొడతాను, అంతే కదండి. భలే వారండి, మిమ్మల్ని ఏమో అనుకున్నాను. ఎత్తుకోండి
అదే
ఇటు. కృష్ణ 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 కృష్ణ.
వస్తున్నా.
ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా.
ఓ ప్రేమ నుదుటి మీద కావమ్మా కుంకుమ.
పసుపు పూల వెన్నెల పసిడి హంస కన్నెల చేరుమా చైత్రమా స్నేహమా. ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా. అసలెందుకే ఆ అమృతమే అనురాగముతో నువ్వు నవ్వితే రతి సుందరిలా దరి చేరితే.
చెలరేగిపోయే యవ్వనమే మగ కోరికతో మాటాడితే కొస చూపులతో తాకితే.
నేను నేను అని తేలి సోలిపోని
ఏది ఏమి కాని ఏకమవని
రామరి నా చెలి. ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మా ప్రాణమా.
షహనాయి మోగే కోవెలలో శశికాంతులతో నన్ను చేరుకు, గృహదేవతవై ఒడి చేర్చుకు.
రతనాలు పండే నీ జతలో సుఖశాంతులతో శృతి చేసుకో, ప్రియలాహిరిలో ఏలుకో.
లోకమందులేని హాయి అందుకోని
కోటి జన్మలన్నీ తోడు ఉండని.
రామరి నా చెలి, ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మ ప్రాణమా.
ఓ ప్రేమ నుదుటి మీద కావమ్మా కుంకుమ.
పసుపు పూల వెన్నెల పసిడి హంస కన్నెల చేరుమా చైత్రమా స్నేహమా.
పలకవే పలుకు, అడుగు పెట్టగానే వాళ్ళ మెదళ్ళు ఆవిరైపోతాయని పలకవే.
ఏమండి, ఇలాంటప్పుడు ఎందుకో?